Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. pot neck బ్లౌజ్ని నార్మల్ నెక్ బ్లౌజ్లోకి మార్చాను. అది ఏ విధంగా అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ పీస్ని తీసుకొని నార్మల్ నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామో ఆ విధంగానైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రేమ్ని మిడిల్లోకి అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, సెంటర్ చూసి మిడిల్లోకి అయితే క్రాస్గా పెట్టాను, స్ట్రైట్గా కాకుండా. చూడండి, ఇప్పుడు నేను వేసేదైతే సెంటర్ పీస్ కాబట్టి మిడిల్లో అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా ఫ్రే ఫ్రేమ్ని అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు పెన్ డ్రైవ్లోకి వెళ్ళి డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. డిజైన్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చేసి ఇది pot neck blouse కదా, చూడండి నేను ఇదివరకు వేసిన బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. ఆ pot neck బ్లౌజ్ని నార్మల్ నెక్లోకి మారుస్తున్నాను. ఇప్పుడు ఈ పెన్ డ్రైవ్లో ఆ డిజైన్కి సంబంధించిన పార్ట్స్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి సెంటర్ అనేది తీసుకుంటున్నాను. సెంటర్ అనేది తీసుకొని దాన్ని ఎయిటీలోకి తగ్గించాను. మనం మార్కింగ్ చేసుకున్న బ్లౌజ్కి తగ్గట్టుగా నేనైతే ఆ సైజుని ఎయిటీలోకి మార్చాను. ఈ విధంగా ఎయిటీలోకి మార్చేసి దీనికి అనేది కలర్ ఇస్తున్నాను. ఆ శారీలో ఉన్న కలర్స్ను ఈ డిజైన్లోకి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగానైతే కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని ఓకే చేశాను. ఇప్పుడు ఫ్రేమ్ని కూడా నేను అడ్డంగా పెట్టాను కదా, ఫ్రేమ్ అనేది ఏ విధంగా ఉంటే బ్లౌజ్ పీస్ అనేది కూడా ఆ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అనేది చూడండి, నేను క్రాస్గా సెలెక్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు డిజైన్ కూడా ఓకే అయింది కదా, స్టార్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ పార్ట్ అయితే నేను సెంటర్ వేస్తున్నాను. నేను మార్కింగ్ చేసుకున్న విధంగానే వర్క్ అనేది వేస్తుంది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా సెంటర్ అయితే వేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రేమ్లోకి వెళ్ళి మళ్ళీ పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను.
చూడండి, పెన్ డ్రైవ్లో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కున్న డిజైన్ అయితే తీసాను. దీన్ని నైంటీ ఎయిట్లోకి మార్చుకున్నాను. నాకు ఇచ్చిన బ్లౌజ్ మెజర్మెంట్స్ అనే ప్రకారం అయితే హైట్ ఉన్నారు కాబట్టి నేనైతే నైంటీ ఎయిట్లోకి మార్చుకున్నాను. మార్చుకొని ఈ సెంటర్ దగ్గర ఉన్న పాయింట్ నుంచి హ్యాండ్ ఉన్న పాయింట్ రెండు కలిసే విధంగా మార్క్ అడ్జస్ట్ చేసుకొని వర్క్ అయితే వేశాను. చూడండి, ఏ విధంగా వేస్తున్నాను అనేది కూడా దగ్గరుండి చూపిస్తున్నాను. సెంటర్ పాయింట్ అండ్ హ్యాండ్ రెండు కలిసే విధంగా మా వేశాను. చూడండి, టోటల్ డిజైన్ అయితే ఇది. పాట్ నెక్ డిజైన్ని నార్మల్ నెక్ అయితే మార్చాను. ఫైనల్ లుక్ అయితే ఇది. టూ కలర్ కాంబినేషన్తో ఈ డిజైన్ అయితే వేశాను. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.